మొదటిది ఏంటంటే, నిష్ప్రయోజనమైనటువంటి ఈ శరీరాన్ని ప్రయోజనకరమైన దానిగా మార్చడానికి ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడు. నిష్ప్రయోజనమైనటువంటి ఈ శరీరాన్ని ప్రయోజకమైనటువంటి దానిగా, ప్రయోజనమైన దానిగా, నిరుపయోగమైనటువంటి శరీరాన్ని ఉపయోగకరమైనటువంటి శరీరముగా మార్చడానికి ఆయన ఈ లోకానికి శరీరంలోకి ప్రవేశించినాడు. చూడండి, ఆయన శరీరాన్ని ధరించినందుకే చాలా ప్రయత్నాలు చేశాడు దేవుడు. యాజకుల ద్వారా మాట్లాడాడు, న్యాయాధిపతులను ఏర్పరచుకున్నాడు, ప్రవక్తలు ఏర్పాటు చేసుకున్నాడు, రాజులను ఏర్పాటు చేసుకున్నాడు. అనేక సంఘటనల ద్వారా దేవుడు మాట్లాడాడు. అయినా ప్రజానీకము దాన్ని గ్రహించలేకపోయింది. ఇప్పుడు ఆయనే నరావతారిగా మానవ శరీరాన్ని ధరించి మనుషుడుగా మన మధ్యలో పుట్టి పెరిగి ఇలా జీవించాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని స్పష్టంగా తన జీవితం ద్వారా ఒక చక్కటి సాదృశ్యం ఇవ్వడానికి ప్రభువు నరావతారిగా వచ్చినాడని మనం గ్రహించాలి. పాత నిబంధన కాలంలో దేవుడు రాజులకి తెలియదు, యాజకులకి తెలియదు, ప్రవక్తలకి తెలియదు, ఎవ్వరు చూడలేదు. ఆఖరికి మోషే కూడా చూడలేదు. మోషే చూసింది వెనక భాగం మాత్రమే. అయితే ముఖ్యంగా పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి మధ్య 400 సంవత్సరాల టైం ఉంది. 400 సంవత్సరాలు. ఈ 400 సంవత్సరాలు దేవుడు అసలు ఎవరితోనూ మాట్లాడలా. ఆయనకి ప్రవక్తలు లేరు, రాజులు లేరు, యాజకులు లేరు, ఎవరు లేరు, ఎవరితో మాట్లాడలా. ఆ తర్వాత ఎవరి ద్వారా మాట్లాడాడు అంటే యోహాను, బాప్తిస్మిచ్చి యోహాను ద్వారానే మాట్లాడాడు ఆయన. ఆయనే దేవుని యొక్క సువర్తమానాన్ని, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి రాబోతున్నాడు కనుక ఆయనకు ముందుగా పంపబడినటువంటి ఫోర్ రన్నర్, ఆయన దూత, ఆయన మార్గాన్ని సరళం చేయడానికి వచ్చినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా మాట్లాడి ఆయనే ఒక ప్రవక్తగా క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు మధ్య ఒక వారధిగా యోహాను ఉన్నాడు. ఆయనతో మాట్లాడిన మళ్ళీ 400 సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత దేవుడు మనుషులతో మాట్లాడడం ప్రారంభించినాడు. పైగా ఒక మహత్తరమైన ప్రణాళికనిచ్చినాడు. ఏంటంటే, ఇలా కాదు, యాజకులొద్దు, నా న్యాయాధిపతులొద్దు, రాజులొద్దు, ఇంకెవరు వద్దు, డైరెక్ట్ గా నేనే మానవ జీవితాన్ని సంధిస్తాను. పనికి రానటువంటి అలాగే వ్యర్థమైనటువంటి ఈ శరీరాల్ని పనికొచ్చే శరీరాలుగా నేను మార్చడానికి నేను ప్రయాసపడాలని ఆయన the word became flesh and blood, ఆ వాక్యమే, వాక్కైనటువంటి దేవుడే శరీరమును రక్తమును ధరించుకొని ఆయన మానవుడిగా కన్య మరియ గర్భంలో ప్రవేశించాడు ఆయన. మరి అలాంటి పరిస్థితుల్లో తండ్రితో ఉండడం వలన ఆ ఉండవలసిన భాగ్యాన్ని విడిచిపెట్టి, అంటే విడిచిపెట్టకూడనటువంటి భాగ్యం అది, దాన్ని విడిచిపెట్టి ఆయన మానవాళి కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. అలాగే కన్య అయినటువంటి మరియ గర్భాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. అనంతుడైనటువంటి దేవుడు, ఎక్కడైనా ఉండగలిగినటువంటి దేవుడు, ఆయన లోకమే, ఆయన ప్రపంచమే పరలోకంలో ఉండేటువంటి దేవుడు ఒక సాధారణమైనటువంటి స్త్రీ గర్భంలో ప్రవేశించడం అంటే అది అల్పమా అధికమా? అల్పం కదా, తక్కువ కదా. ఇప్పుడు ఒక స్త్రీ గర్భము, ఆ రక్తము, నీచు వాసన, ఆ ఉండలేనటువంటి పరిస్థితి, అనంతుడైనటువంటి దేవుడు అద్భుతంగా ఆమె గర్భంలో ప్రవేశించి, వాక్కుగా ప్రవేశించి, దానికి ఒక శరీర సంబంధమైన రూపాన్ని ఇచ్చి ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడుగా, సంపూర్ణమైనటువంటి దేవుడుగా ఆయన అవతరించడానికి పూనుకున్నాడు. అంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దైవ నరుడయ్యాడు ఆయన, దైవ నరుడయ్యాడు. దాన్ని గ్రీకులో ఏమంటారంటే హైపోస్టాటిక్ యూనియన్ అంటారు. హైపోస్టాటిస్టిక్ యూనియన్ అంటే సంపూర్ణమైనటువంటి మానవుడు, సంపూర్ణమైనటువంటి దేవుడు. ఇది యోహాను సువార్తలో ఉండేటువంటి ప్రత్యేకత. సువార్తికులు ముగ్గురు ఎట్లా రాశారు అంటే, ఆయన మత్తయి సువార్తికుడు యేసు ప్రభుని ఎట్లా చిత్రీకరించారంటే, యూదా మతానికి, యూదా జనాంగానికి ఒక సింహం లాంటి వాడు ఆయన, ఆ రూపంలో చిత్రీకరించినాడు ఆయన. లూకా సువార్తికుడు ఆయన ఎట్లా చిత్రించినాడంటే మనుష్య కుమారుడుగా చిత్రించినాడు ఆయన. అంటే యేసు ప్రభువులో ఉండేటువంటి మానవత్వాన్ని ఆయన దృష్టిలో ఉంచుకొని ఆయన మానవుడుగా చిత్రీకరించినాడు. మార్కు సువార్తికుడు ఎలా చిత్రీకరించినా అంటే ఆయన ఒక దైవ కుమారుడుగా చిత్రీకరించినాడు. ఇక్కడ వీటి మూటి భావాలను ఆయన మనసులో ఉంచుకొని యావత్ ప్రపంచాన్ని, ముఖ్యంగా యూదులకు, యూదేతరులకు ఆయనలో సంపూర్ణమైనటువంటి మానవత్వము ఉంది, అలాగే సంపూర్ణమైనటువంటి దైవత్వం ఉంది. ఈ రెండు కలగలిపినటువంటి ఆ సంపూర్ణమైనటువంటి దేవుడు, సంపూర్ణమైనటువంటి మానవుడని ఆయన ఇక్కడ యోహాను సువార్తికుడు చూపించాడు.